ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ మహారాజుకి, స్వర్ణమాల అమ్మకు పాదాభివందనములు వందనములండి. మాది వినాయకపురం గ్రామం, అశ్వారావుపేట మండలం. ఇక్కడ ఈ ప్రాంగణంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా నయనానందం, మనసానందం, ఆత్మానందం, బ్రహ్మానందం.
వారే వా,
చూడండి ఎంత బాగా తీర్చిదిద్దారో చూడండి.
హాఫ్ మినిట్లో చెప్పారు మేడం మొత్తం.
వాళ్ళందరికీ అసలు ఎంత క్లాప్స్ కొట్టాలండి, మనం క్లాప్స్ ద్వారానే తెలియజేస్తాం. మనసానందం చక్కగా మనం నయనానందం అంటే చూడండి ఎంత బాగా చేశారో. మనసానందం, ఆత్మానందం, మనం ధ్యానం చేసుకున్న ఆత్మానందం పొందుతున్నాం. చక్కగా క్లాసులు పెట్టారండి స్వర్ణలత మేడం గారు, అల్లాబక్షు గారు. ఆత్మ బ్రహ్మానందం పొందుతున్నాం. ఈ ఈ ఆనందాలు అందరూ మనం చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా పత్రీజీ గారు ధ్యాన దేవాలయాలన్నీ ధ్యానాలయాలు అవ్వాలన్నారండి.
ఓకే మేడం,
మేము ప్రతి గ్రామంలో కూడా దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణ అంటే చాలీసా పారాయణ చేయటమే కాదు, శ్వాసగమనంతో నలభై రోజులు ధ్యానం చేయాలి అని అని చెప్పని ముందు చాలీసా పారాయణ పెట్టి తర్వాత నలభై రోజులు ధ్యానం చేయించుతున్నామండి. శక్తి స్థల గురించి శక్తి స్థల గురించి మనందరికీ బాధ్యత ఉందండి. నా వంతుగా నేను ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పని నిర్ణయించుకున్నానండి. మనమందరం దక్షిణ, గురుదక్షిణ, మన గురుదక్షిణగా గురుదేవులకి సమర్పించుకోవాలండి. నాకు అవకాశం ఇచ్చిన ఈ పిఎంసి ఛానల్ వారికి, ఈ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు.
మేడం గట్టిగా చప్పట్లు కొడదాం.